వేరుశెనగ పప్పులతో నేను రిచ్ ప్రోటీన్ సలాడ్ అయితే తయారు చేస్తున్నాను. వీటిని ఒకరోజు నానబెట్టుకోవాలా. 4 గంటలు నానబెట్టుకున్న తర్వాత వాటిని ఉప్పేసి ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకున్న తర్వాత వీటిని సలాడ్ అనేది నేను తయారు చేస్తాను అనమాట. ఏ విధంగా చేస్తాను అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియను, టమాటో చూడండి యాడ్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం కారం చూడండి, కొంచెం కారం, కొంచెం సాల్ట్ చూడండి. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు చాట్ మసాలా చూడండి, కొంచెం సాల్ట్, చాట్ మసాలా ఇట్లా మన ఇష్టాన్ని బట్టి అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర, నేను ఇది క్యారెట్ తురుము కూడా వేస్తాను, కానీ టైం లేక వేయడం లేదు. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ ఇదిగో చూడండి, ఈ విధంగా పిండుకొని వీటిని అన్నిటినీ చక్కగా చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు రిచ్ ప్రోటీన్ సలాడ్, rich protein అండి ఇది. చక్కగా పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు తినొచ్చు దీన్ని. ఈ విధంగా చేసుకొని రోజు స్నాక్ లాగా, రోజు అంటే మనకి ఇష్టం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ విధంగా చేసుకొని దీన్ని అయితే తినొచ్చు. మన Protein Rich ప్రోటీన్ సలాడ్ అయితే తయారైంది. ఏ విధంగా చేసాను చూసారు కదా. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.